Hi hello friends, welcome to photoshop Guru channel. ఈరోజు క్లాస్లో ఏంటంటే మనం ప్రీమియం photoshop styles డిఫరెంట్గా ఉన్నటువంటి బ్లెండింగ్ ఆప్షన్స్ సెట్టింగ్స్ అనేవి నేను మీకు ఈరోజు ఫ్రీగా ఇవ్వబోతున్నా. ఇంకెందుకు ఆలస్యం, క్లాస్లోకి వెళదాం. చూడండి, నేను 1 2 3 4 5 మొత్తం 5 PSDలు అయితే తీసుకున్నాను. ఈ 5 PSDల్లో డిఫరెంట్ టెక్స్ట్ ఉంది, దానికి డిఫరెంట్ స్టైల్స్ అయితే ఉన్నాయి. బ్లెండింగ్ ఆప్షన్స్తో పెట్టుకున్నటువంటి స్టైల్స్ అయితే ఉన్నాయి. అవి ఒక్కోటి ఒక్కోలా ఉన్నాయి. వీటిని మనం టైప్ చేసినటువంటి ఒక టెక్స్ట్ మీద ఎలా కాపీ చేసుకోవాలి అనేది నేను మీకు చెప్పబోతున్నాను. ప్లస్ నేను ఈ ఫైల్స్ అయితే నేను మీకు ఇస్తాను, డెఫినెట్గా డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. దీనివల్ల మీ టైం అనేది సేవ్ అవుతుంది, సరేనా? నేను ఒక అన్టైటిల్డ్ ఒక డాక్యుమెంట్ అయితే తీసుకున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ డాక్యుమెంట్లో నేను టెక్స్ట్ టూల్తో మేబీ టెక్స్ట్ సైజ్ నేను పెంచుతాను. ఇందులో అయితే 72 ఉంది, నేను ఒక 400 పెడుతున్నాను, సరేనా? నేను రామా అని రాశాను. ఇది శ్రావ్య అనే తెలుగు ఫాంట్లో ఉండడం వల్ల మనకు అది చూపించట్లేదు. నేను ఓకే ఇంగ్లీష్ ఫాంట్ ఏదైనా పెడతాను, ఓకే సరేనా? ఇదే ఫాంట్కి నేను ఇక్కడ గోల్డ్ స్టైల్ ఒకటి ఉంది, ఇది నాకు చాలా నచ్చింది, చూపిస్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే టెక్స్ట్లో ఈవెన్ టెక్స్చర్ కూడా ఉంది. I think ఇది చాలా బాగుంది. దీన్ని మనం ఇదే స్టైల్ని మనం రాసినటువంటి రామ అనే టెక్స్ట్కి కాపీ చేద్దాం, సరేనా? చూడండి, ఇక్కడ ఇది లేయర్ 1 అన్నమాట. లేయర్ 1లో రైట్ క్లిక్ ఇచ్చి కాపీ లేయర్ స్టైల్ అనేది కాపీ చేసుకొని ఈ అన్టైటిల్డ్ అనే దాంట్లో రైట్ క్లిక్ ఇచ్చి టెక్స్ట్ పక్కనే పేస్ట్ లేయర్ స్టైల్. చూసారా, బ్యాక్గ్రౌండ్ అనేది వైట్ ఉండడం వల్ల అది కనిపించట్లేదు. నేను ఈ బ్యాక్గ్రౌండ్ కలర్ డార్క్ అంటే కంట్రోల్ వైట్కి ఆపోజిట్ కలర్ బ్లాక్, నేను కంట్రోల్ I చెప్పగానే అది కనిపిస్తూ ఉంది. జస్ట్ మీకు ఇంకొకటి చెప్తా చూడండి, సీత, ఓకేనా? టెక్స్ట్ కలర్ బ్లాక్ ఉంది, కనిపించట్లేదు.
వైట్ పెట్టేద్దాం. ఓకేనా? నేను సీత అని టైప్ చేశాను, రైట్ క్లిక్ ఇచ్చాను, పేస్ట్ లేయర్ స్టైల్. అంతకుముందు మనం ఆల్రెడీ అది కాపీ చేసుకున్నాం కాబట్టి అదే స్టైల్ అనేది ఇక్కడ పేస్ట్ అయింది. సరే, ఈ టెక్స్ట్ అనేది చూడండి, చాలా సింపుల్గా మీరు ఏం దాన్ని ఏమంటారు, రైట్ క్లిక్ ఇచ్చి బ్లెండింగ్ ఆప్షన్స్కి వెళ్ళి అందులో drop shadow, outer glow, whatever ఏది మార్చట్లేదు, బెవెల్ కానీ ఎంబోజ్ కానీ వాటెవర్ అది బై డిఫాల్ట్గా ఉంటున్నాయి, వాటిని మీరు యూజ్ చేసుకుంటున్నారు అంతే. దీనివల్ల మీ టైం అనేది సేవ్ అవుతుంది. అలానే ఫర్ ఎగ్జాంపుల్ శ్రీ అని టైప్ చేశాను. ఈ శ్రీ అనే దానికి ఇందులో ఉన్నటువంటి మేబీ ఇక్కడ ఈ గ్రే కలర్ ఉంది, I think ఇది 6th layer, no అది 8th layer అనమాట. రైట్ క్లిక్ ఇచ్చి 8ని ఇలా ఓపెన్ చేయండి. గ్రూప్లో ఈ కింద ఉన్నటువంటి లేయర్ గ్రూప్లో కూడా రెండు ఉన్నాయి. కాపీ చేద్దాం, కాపీ లేయర్ స్టైల్. ఇక్కడ శ్రీ అనే దానికి వద్దాము, దీని మీద పేస్ట్ చేసేద్దాం. Right click, paste layer style, paste అయింది. ప్లస్ దీన్నే డూప్లికేట్ చేద్దాం, కంట్రోల్ జే, కంట్రోల్ జే చెప్పేసి ఇప్పుడు పైన ఉన్న లేయర్ స్టైల్ దీన్ని కాపీ చేద్దాం. సేమ్ దీని మీద కూడా ఈ సెకండ్ లేయర్ డూప్లికేట్ చేసుకున్నాం కదా, దాని మీద ఇది అప్లై చేసేద్దాం. I think ఇది ఒక టెక్స్చర్ లా ఉంది చూడండి. ఈవెన్ ఇది ఏంటంటే ఇది ఒక టెక్స్ట్. మీ దగ్గర ఉన్నటువంటి ఎటువంటి టెక్స్ట్కైనా బ్లెండింగ్ ఆప్షన్స్లో ఉన్నటువంటి డిఫరెంట్ ఆప్షన్స్ ఏవి టచ్ చేయకుండా జస్ట్ కాపీ పేస్ట్ అనే ఈ రెండు ఆప్షన్స్ ద్వారా మీరు ఈ వర్క్ అయితే చేయగలుగుతారు. డెఫినెట్గా ఈ ఫైల్స్ మీకు ఉపయోగపడగలవు. డిస్క్రిప్షన్ బాక్స్లో ఈ ఫైల్స్ లింక్ అయితే ఉంటుంది. డెఫినెట్గా వీటిని డౌన్లోడ్ చేసుకోండి. ఈవెన్ మీ వర్క్లో వీటిని ఉపయోగించుకోండి. తెలుగు టైటిల్స్ కానీ లేదంటే what ever మీ వర్క్లో వీటిని యూజ్ చేసుకోండి. సరేనా? ఈ చిన్న వీడియో బట్ డెఫినెట్గా మీకు హెల్ప్ అవుతుంది అని చేసి పెట్టాను. వీడియో నచ్చుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీకున్నటువంటి డౌట్ని అడగండి. మరొక కొత్త టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నేను మీ photoshop Guru. Always keep smiling. Have a great day. Thank you.